నమస్తే, welcome to special drive. పశ్చిమ బెంగాల్లో పొలిటికల్ హీట్ నెలకొంది. ఢీ అంటే ఢీ అంటున్నా ఇటు బీజేపీ అలాగే టీఎంసీ పార్టీలు. అయితే పూర్వ వైభవం కోసం కామ్రేడ్లు ప్రయత్నం చేస్తున్నారు. దీంతో కోల్కతాపై పట్టుకోవడం కోసం అన్ని పార్టీలు పోటాపోటీగా వ్యూహరచన చేస్తున్నాయి. ఇప్పటికే దాదా వర్సెస్ దీదీ అన్నట్లుగా ఉంది వాతావరణం. ఇటీవల ఐపాక్ కార్యాలయంలో ఈడీ సోదాలపై సీఎం మమతా బెనర్జీ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఐపాక్ సహా వ్యవస్థాపకుడు డైరెక్టర్ ప్రతీక్ జైన్ నివాసానికి ఆమె వెళ్లడంతో అక్కడ హై డ్రామా నెలకొంది. అయితే బెంగాల్ టార్గెట్ గా ముందుకెళ్తున్నారు ప్రధాని మోడీ. బెంగాలీలను మమతా సర్కార్ లూటీ చేస్తుందని ఆయన మండిపడ్డారు. త్వరలో ఐదు రాష్ట్రాల ఎన్నికలు ఉన్న అందరి దృష్టి వెస్ట్ బెంగాల్ పైనే పడింది. ఐదేళ్ల క్రితం జరిగిన ఎన్నికల్లో బీజేపీ టీఎంసీ మధ్య హోరాహోరీ పోరు జరిగింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో తృణమూల్ పార్టీ గెలిచిన మమతా బెనర్జీని ఓడించి కమలనాథులు చరిత్ర సృష్టించారు. దీంతో ఈసారి ఎలాగైనా దీదీని గద్దె దింపాలని తహతహలాడుతున్నారు. అందుకే గడ్డి పూలపై దుమ్మెత్తిపోస్తోంది బీజేపీ. ఇంతకీ బెంగాల్లో దీదీ తన హవా కొనసాగించగలదా? కలకత్తా వీధుల్లో కాషాయ జెండా ఎగురుతుందా? ఇద్దరి గెలుపోటములను డిసైడ్ చేసేది ఎవరు అనే ప్రశ్నలు సర్వత్రా ఉత్కంఠ కలిగిస్తున్నాయి. ఇక ఇదే అంశంపై పూర్తిగా డీటెయిల్ గా డిస్కస్ చేస్తారు మా input editor Srikanth. Srikanth, over to you.
Yeah Shalini, good afternoon. So ఇప్పుడు కాదు, భారతీయ జనతా పార్టీ ఆల్మోస్ట్ రెండు వేల పద్నాలుగులో కేంద్రంలో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఎట్టి పరిస్థితుల్లో పశ్చిమ బెంగాల్లో గెలవాలన్నటువంటి ఉద్దేశంతో వస్తుంది. గత ఎన్నికల్లో కూడా ఏకంగా మమతా బెనర్జీనే ఒక స్థానంలో ఓడగొట్టినట్టు పనిచేసింది, ఓడగొట్టేసింది కూడా సువేందు అధికారి పైన. సో ఇట్లా నేపథ్యంలో ఈసారి ఖచ్చితంగా పశ్చిమ బెంగాల్లో గెలవాలన్నటువంటి పట్టుదలతో భారతీయ జనతా పార్టీ ఉంది. ఈసారి గంగానది ప్రవాహం బీహార్ నుంచి పశ్చిమ బెంగాల్కు ప్రవహిస్తోందంటూ కూడా మోడీ మాట్లాడుతున్నటువంటి ఆ గంభీరమైనటువంటి మాటలు బీహార్లో ఎంతవరకు ఇందాక మీరు అన్నట్టు కలకత్తా వీధుల్లో కాషాయ జెండా ఎగరేయడానికి సాధ్యపడుతుందన్నది మాత్రం చూడాలి. ఈసారి చాలా అంశాలని, అంటే ఇక్కడ మహిళలకు భద్రత లేదు, కాలేజ్ పోయేటువంటి అమ్మాయిలకు భద్రత లేదు, చొరబాటుదారుల నుంచి ఈ రాష్ట్రాన్ని రక్షించాలి, అవినీతిమయం అయిపోయిందంటూ కూడా ప్రధానమంత్రి మోడీ డైరెక్ట్గా దీదీని టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నారు. ఈ మధ్యకాలంలో ఐపాక్ కార్యాలయం పైన కూడా జరిపినటువంటి సోదాల విషయంలో కూడా పెద్ద సీన్ అయింది. అక్కడ మమతా బెనర్జీ ఏకంగా సోదాలు జరుగుతున్నటువంటి ఐపాక్ కార్యాలయానికి వెళ్ళడం జరిగింది. సో అక్కడి నుంచి ఒక డాక్యుమెంట్ తీసుకొని వెళ్ళి వెళ్ళిపోయారు. కీలకమైనటువంటి డాక్యుమెంట్లను ఆమె తీసుకొని వెళ్ళిపోయారు అని అఫ్కోర్స్ ఈడీ పైన ఆమె కంప్లైంట్ చేశారు. అండ్ ఈడీ పనులకు భంగం కల్పించారు మమతా బెనర్జీ అంటూ కూడా కోర్టు ఆమె పైన కామెంట్స్ చేయడం కూడా జరిగింది. బట్ ఇదేమైనా కానీ ఈసారి మాత్రం చొరబాటుదారుల నుండి డబుల్ ఇంజన్ సర్కారు వరకు వస్తుంది. సో వాళ్ళని తొలగించేసి డబుల్ ఇంజన్ సర్కారు ఖచ్చితంగా ఈసారి తీసుకొస్తాం, కేంద్ర పథకాల్ని కూడా రాష్ట్రంలోకి రానివ్వట్లేదు మమతా బెనర్జీ అంటూ కూడా చాలా సీరియస్గానే మాట్లాడారు. చూద్దాం ఎట్లాంటి పరిణామాలు.